ఉంటాయి. చాలా బాధాకరమైన విషయం. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి మీ ఇంటికి వచ్చి అందించాల్సిన చెక్కుని ఈ విధంగా సమయభావం దృష్టిలో పెట్టుకుని ఒక సమావేశంలో ఏర్పాటు చేస్తున్నందుకు క్షమించమని మరొకసారి నేను కోరుకుంటూ, భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, మీకు స్థానికంగా మన జనసేన పార్టీ నాయకత్వంతో మీకు ఎటువంటి పనులున్నా కూడా మీరు నిర్భయంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. పార్టీ నిలబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా మేము తీసుకుంటాం. మీరు ఎదుర్కొన్న ఇబ్బందిని తగ్గించడానికి కోసం మేము ఉన్నాం. దానికోసమే పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ పంపించారు, మీకు అండగా నిలబడడానికి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో దయచేసి మన పార్టీ బలోపేతం కోసం ఏ విధంగా మనం ఈరోజు చక్కటి సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం మంగళగిరిలో, ప్రతి జిల్లాలో కూడా అదే విధంగా సమావేశాలు ఏర్పాటు చేసుకోండి. ప్రతి జనసేన పార్టీ నాయకుడు, అది జిల్లా స్థాయి కానివ్వండి, నియోజకవర్గ స్థాయి కానివ్వండి, మండల స్థాయి కానివ్వండి, గ్రామ స్థాయి కానివ్వండి, మీ వంతు మీరు పార్టీని మరొకసారి బలోపేతం చేసేటట్టు.